Welcome to Kethaki properties YouTube channel అండి. gated కమ్యూనిటీలో Duplex villa ఒకటి సేల్కి వచ్చిందండి. నూట యాభై గజాలలో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. Eighteen fifty S F T built up area వస్తుంది. కంప్లీట్ ఇంటీరియర్ ఫాల్ సీలింగ్ లైట్లు ఫ్యాన్లతో ఉంటుందండి విల్లా అయితే. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి miyapur కి ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి Mallampet కేవీఆర్ లేఅవుట్లో లొకేట్ అయి ఉంటుందండి. ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి జేఎన్ఎస్ హిల్ వ్యూ అండి. jntu metro నుంచి అయితే డైరెక్ట్ ఆర్టీసీ బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. G plus four club house కూడా ఉంటుందండి కమ్యూనిటీలో. చాలా ప్రీమియం gated comunity అండి. ఓనర్ వేరే దగ్గరికి రీలొకేట్ అవుతున్నారు, అందుకని ఈ విల్లా sale చేస్తున్నారు. Eighteen fifty S F T built up area వస్తుంది. నూట యాభై గజాలు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ విల్లాకి సపరేట్గా సోలార్ కూడా ఉంది. సో మీకు పవర్ బిల్ ఇష్యూ కూడా ఉండదు. మంచి వెంటిలేషన్తో ఉంటుంది, మంచి కనెక్టివిటీ ఉంటుందండి. metro నుంచి ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే ఆర్టీసీ బస్ ఫెసిలిటీ ఉంటుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫోర్ ఏ నుంచి అయితే వాకబుల్ డిస్టెన్స్లోనే వస్తుంది విల్లా వచ్చేసి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాల్ చేయొచ్చండి. ఈ విల్లా ఫుల్ వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్ ఉంది, వెళ్ళి చూడండి. ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి కోటి డెబ్బై ఎనిమిది లక్షలండి. ప్రైస్ వచ్చేసి one C R seventy eight lakhs, one crore seventy eight lakhs అండి. మంచి కమ్యూనిటీ, సోలార్ కూడా ఉంది. కమ్యూనిటీ కూడా మీకు కవర్ చేసి చూపిస్తాను, చూడొచ్చు. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. ఇలాంటి మరిన్ని వాల్యుబుల్ properties కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Kethaki properties YouTube ఛానల్ని. Thank you.